వెంటనే అరెస్ట్ చేయాలి. జై వెల్మా, జై జై వెల్మా, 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 జై వెల్మా.
కులాన్ని దూషించే కుక్కల్లారా, కులాన్ని దూషించే కుక్కల్లారా, కులాన్ని దూషించే కుక్కల్లారా, కులాన్ని దూషించే కుక్కల్లారా.
ఫోటోగా వీడియో ఓకే. ఓకే.
జై వెల్మ! వెలమ కులాన్ని తప్పుగా మాట్లాడే కుక్కల్లారా!
జై పద్మనాయక వెలమ, జై పద్మనాయక వెలమ. సామాజిక వర్గాన్ని అవమానంగా మాట్లాడిన M L A Shadnagar M L A Shankar down down, M L A Shankar
షాద్నగర్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే శంకర్ను, ఎమ్మెల్యే శంకర్ను. కులాన్ని దూషించే కుక్కల్లారా, వెలమ కులాన్ని దూషించే కుక్కల్లారా, వెలమ కులాన్ని దూషించే కుక్కల్లారా, వెలమ కులాన్ని దూషించే కుక్కల్లారా. జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ. షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ను వెంటనే, షాద్నగర్ ఎమ్మెల్యేను వెంటనే, షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ను వెంటనే. జై వెల్మ.
జై వెల్మ! వెల్మ కులాన్ని దూషించే కుక్కల్లారా, వెల్మ కులాన్ని దూషించే కుక్కల్లారా, వెల్మ కులాన్ని దూషించే కుక్కల్లారా, జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ.
హైదరాబాదులో వెలమ సామాజిక వర్గాన్ని అవమానపరుస్తూ వ్యాఖ్యలు చేసినటువంటి షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు చాలా ఘోరమైనటువంటి పద్ధతిలో వ్యాఖ్యానం చేశారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక సామాజిక వర్గాన్ని అవమానపరచడం ఇది ఎవరికి కూడా మంచిది కాదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు కూడా వెలమ కులాన్ని ప్రత్యేకంగా నోట్ చేస్తూ వెలమ కులాన్ని అని నీచమైనటువంటి పద్ధతిలో అవమానపరిచే మాటలు మాట్లాడాడు. అది పద్ధతి కాదని మేము ఈ హుజురాబాద్ వెలమ సంఘం నుంచి ఖండిస్తున్నాం. దీన్ని ఇక ముందు కూడా అలా కాకుండా ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అవసరమైతే క్షమాపణ, ఇక ముందు ఎవరు మాట్లాడినా అది పద్ధతి కాదు. కాబట్టి సామాజిక వర్గాన్ని అవమానపరుస్తూ మాట్లాడడం మంచి పద్ధతి కాదని మేము కోరుతున్నాం.
సాగి రాంభద్రారావు, హుజురాబాద్. నిన్న మాట్లాడినటువంటి వెల్మ కులాన్ని దూషించుకుంటూ మాట్లాడినటువంటి షాద్నగర్ ఎమ్మెల్యే గారిని వెంటనే విచారణ చేయాలని కోరుతూ, ఇకపై మా వెల్మ కులాన్ని ఎవరైనా కానీ దూషించి మాట్లాడినట్టయితే కఠిన చర్యలు తీసుకుంటూ వాళ్లకు తగిన గుణపాఠం చెప్తామని ఈ సభ ప్రెస్ మీట్ ముఖంగా చెప్తున్నాము. జై వెల్మ!
తక్కలపల్లి వెంకట్రావు, నేను వెలమ సంఘం ప్రతినిధిని. అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వీర్లపల్లి శంకర్ గారు అధికార మదంతో అహంభావంతో మా యొక్క సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడడం జరిగింది. అది మీరు అందరూ కూడా చూసినారు. ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి ఈ పిడికెడు మంది ఉన్నటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తీసుకొచ్చినటువంటి రాష్ట్రాన్ని ఇప్పుడు ఆయన అనుభవిస్తూ ఆ ఫలాలు అనుభవిస్తూ మాలాంటి చిన్న తక్కువగా ఉన్నటువంటి జాతి యొక్క మూలాలను విశేషంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, అనవసరంగా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. అటువంటి క్రమంలో వారిని మేము సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ దీనికి సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రి ఏడుగురు మంది అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
సామాజిక వర్గం ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు
వారందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామా చేస్తారా లేదా బేషరతుగా ప్రజలకు వీళ్ళంతా క్షమాపణ చెప్తారా, త్వరితగతిన తేల్చుకో తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ హుజురాబాద్ నియోజకవర్గం నుంచి మేము వెలమ సంఘ ప్రజలందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వర్గాన్ని వర్గాన్ని.
భవిష్యత్తులో కూడా ఈ వెలమ సంఘం గురించి ఎవరు కూడా ఇటువంటి తుచ్చమైనటువంటి వ్యాఖ్యలు కనుక చేస్తే తగిన గుణపాఠం తప్పకుండా చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై వెలమ, జై వెలమ.